ఆవు వంటి వాడు నేనైతే వంటి వాడు నా స్వామి ఆవు గురంగులు ఉన్న మీరాంగులు లేవురా నేను నిజ మైతే నా స్వామి నిజ మౌనురా ఆత్మా నిజమైతే పరమాత్మ నిజ జాతి వంటి వాడు వంటివాడు నా స్వామి జాతికి కులములు ఉన్నవిరా నీతికి జాతులు లేవురా జాతి వంటి వాడు నేనైతే నీతి వంటి వాడునా నా స్వామి జాతికి కులములు ఉన్నవిరా నీతికి జాతులు లేవురా నేను నిజమైతే నా స్వామి నిజమౌనురా ఆత్మా నిజమైతే పరమాత్మ నిజ మౌనురా పూల వంటి నేనైతే పూజ వంటివాడు నా స్వామి పూల కురంగులు ఉన్నవిరా పూజ కురంగులు లేవురా పూల వంటివాడు నేనైతే పూజ వంటివాడు నా స్వామి పూల కురంగులు ఉన్న విరా పూజకు రంగులు లేవురా నేను నిజమైతే నా స్వామి నిజమౌ చెరుకు చె నేనైతే గనుపులు ఉన్నవిరా తీపికి గనుపులు లేవురా చెరుకు వంటి వాడు నేనైతే తీపి వంటి నా స్వామి చెరుకుకు గనుపులు ఉన్నవిరా తీపికి గనుపులు లేవురా నేను నిజమై స్వామి మౌనురాజమైతే పరమాత్మ నిజ మౌనురాడు నేనైతే నీరు వంటి నా స్వామి ఏటికు వంపులు ఉన్నవిరా నీటికి వంపులు లేవురా ఏరు వంటి వాడు నేనైతే నీరు వంటి స్వామి ఏటికు వంపులు ఉన్నవిరా నీటికి వంపులు లేవురా నేను నిజమైతే నా స్వామి ఆత్మా నిజమైతే పరమాత్మ నిజమౌనురా భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి భజనకు వంతులు ఉన్నవిరా భక్తికి వంతులు లేవురా భజన వంటి వాడు నేనైతే భక్తి వంటి వాడు నా స్వామి భజనకు వంతులు ఉన్నవిరా భక్తికి వంతులు నీవురా నేను నిజమైతే నా స్వామి నిజ మౌనురా ఆత్మా నిజ పరమాత్మ నిజ మౌనురా నేను నిజమైతే నా స్వామి నిజ మౌనురా ఆత్మా నిజ పరమాత్మ నిజ మౌనురా